సత్య సుజాత ఇంటికి వెళ్ళి అవని చెయ్యి పట్టుకొని అవనికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అదే టైంకి శ్రీకర్ వస్తాడు. శ్రీకర్ అవనిని సత్యను చూసి కారు దిగి అవని సత్య దగ్గరకు వస్తాడు. ఇక ఆ సమయంలో సత్య, అవని శ్రీకర్ నీతో మాట్లాడటం కోసం వచ్చినట్టున్నాడు, శ్రీకర్ని ఇంట్లోకి తీసుకెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను అవనితో మాట్లాడటానికి రాలేదు, మా కుటుంబ సభ్యులంతా కలిసి నువ్వు ఖచ్చితంగా అవని దగ్గరికే వెళ్తావని చెప్పారు, కానీ నేను నమ్మలేదు, కావాలంటే వెళ్ళి చూడమన్నారు. వాళ్ళు చెప్పిన విధంగా నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు ఇక్కడే ఉన్నావు, వాళ్ళు చెప్పింది నిజం, నేను ఇంకా అవనిని గుడ్డిగా నమ్ముతున్నాను అని శ్రీకర్ సత్యతో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అవని సత్య ఇద్దరు కూడా షాక్లో ఉంటారు. వాట్, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ నువ్వు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.